Bigg Boss హౌస్లో కొనసాగుతున్న హౌస్ మేట్స్ అందరూ ఒక ఎత్తు అయితే తనుజ ఒక ఎత్తు అనే చెప్పాలి. నిజంగా తనుజ మనసుకి సెల్యూట్ చేయాల్సిందే ఎవరైనా సరే ఈ వీడియో చూస్తే. అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం లైవ్లో పవన్ కళ్యాణ్కి ఎంత మంచి బూస్టప్ ఇస్తుందంటే తనుజ అంత మంచి బూస్టప్ ఇస్తుందనే చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్ తనుజ రెండు రోజుల నుంచి మాట్లాడట్లేదంటూ పవన్ కళ్యాణ్ ఫీల్ అయ్యి తనుజ దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నాడు. నువ్వు అసలు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ వచ్చిన తర్వాత నాతో మాట్లాడడం మానేశావు అంటే నీకేమైనా పిచ్చా? రెండు రోజుల నుంచి కూడా నేను కిచెన్లో హౌస్లో ఎవరికి ఏం కావాలనేది వండి పెడుతున్నాను. నేను అక్కడే టైం సరిపోతుంది. ఇంకా నీతో వచ్చి ఎలా మాట్లాడతాను? పవన్ కళ్యాణ్, నేను నీకు ఒకటే చెప్పాలి అనుకుంటున్నాను క్లారిటీగా. ఇప్పటి వరకు ఆరు వారాలు అయిపోయింది. ఇక్కడి నుంచి అన్నా సరే నువ్వు అందరితోనూ కలిసి మంచిగా ఉండు, అందరితో బాగా మాట్లాడు. అంతేకాకుండా నువ్వు దేనికి వచ్చావు అనేది నీ గేమ్ మీద ఫోకస్ పెట్టు అంటూ చాలా మంచిగా బూస్టప్ ఇస్తుంది పవన్ కళ్యాణ్కి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి అంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లోనే చాలామంది నువ్వు నాతో ఎందుకు మాట్లాడట్లేదు, నువ్వు వాళ్ళతోనే ఎందుకు మాట్లాడుతున్నావు అంటూ చాలా సందర్భాల్లో మాట్లాడిన వాళ్ళు చాలామందినే చూసాం. కానీ తనుజ చాలా డిఫరెంట్ గర్ల్ అనే చెప్పాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ తను మాట్లాడట్లేదని ఫీల్ అవుతుంటే, నేను నీతో మాట్లాడకపోయినా, నాకు నీకు టైం ఇవ్వకపోయినా నువ్వు హౌస్లో ఉన్న వాళ్ళందరితోనే మాట్లాడు అంటూ ఎంత చక్కగా చెప్తుందో. అంతేకాకుండా అందరితోనూ కూడా కలిసిమెలిసి ఉండాలి. అది ఈ మన ఇల్లులా కాదు నువ్వు అలిగి కూర్చోవడానికి. నీరుని అలగాలి అంటే నీకన్నా చాలా ఎక్కువనే అలుగుతాను. కానీ నా ఈగోని అన్నీ కూడా నేను చంపుకొని బతుకుతున్నాను అంటే నా లక్ష్యం ఎలాగైనా Bigg Boss season nine ట్రోఫీని కొట్టాలని. కానీ ఇలా ఎవరో మాట్లాడట్లేదు, ఎవరో చేయలేదు అని నీరసించిపోతే అది కరెక్ట్ కాదు కదా. నీ గేమ్ని నువ్వే చేతులారా పాడు చేసుకుంటున్నావు పవన్ కళ్యాణ్. అవకాశం ఏదైనా ఒక్కసారే వస్తుంది. నేను అప్పటికి రీతుకి చెప్తున్నాను, శ్రీజతో ఫ్రెండ్షిప్ చేస్తే శ్రీజ వెళ్ళిపోయింది, ప్రియాతో ఫ్రెండ్షిప్ చేస్తే ప్రియ వెళ్ళిపోయింది. ఇప్పుడు నాకు దగ్గరగా ఉంటే నాకు వర్క్ అవ్వట్లేదు, నేను మాట్లాడడానికి కుదరట్లేదు. కానీ నేను రీతుని ఎప్పటికప్పుడు నీ దగ్గరికి పంపిస్తున్నాను. నేను నీతో వచ్చి మాట్లాడాలని అనుకుంటే అది కుదరదు కదా. నేను ఒకే విషయం చెప్తున్నా, నువ్వు నీ గేమ్ మీద ఫోకస్ పెట్టు, ఏదైనా ఉంటే తర్వాత చూసుకుందాం అంటూ చాలా చక్కగా చెప్పిందనే చెప్పాలి తనూజ. తనూజకి వేరే అమ్మాయిలకి డిఫరెంట్ ఏంటంటే తనతోనే మాట్లాడాలి, తనతోనే ఉండాలని హౌస్లో ఉన్న అమ్మాయిలు అంటారు. కానీ తనూజ ఏమంటుంది, అందరితోనూ కలిసే ఉండాలి, అందరితోనూ మాట్లాడాలని చక్కగా చెప్తుంది. అందుకే కదా తనూజకి రోజు రోజుకి ఫ్యాన్ బేస్ అనేది పెరిగిపోతుంది. అలాగే విన్నర్ చేయడానికి కూడా రెడీ అయిపోతున్నారనే చెప్పాలి. మరి మొత్తానికి ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.